చింతపర్తి గ్రామంలో నూతన బస్టాప్ను మరియు గాంధీ విగ్రహంను ఆవిష్కరించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్. చింతపర్తి గ్రామంలో నూతన బస్టాప్ను ప్రారంభించి గాంధీ విగ్రహంను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గురువారం ఉదయం పదకొండున్నర గంటలకు ఆవిష్కరించారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం చింతపర్తి పంచాయతీ కేంద్రం నందు సర్పంచ్ మహితా శేషాద్రి ఆధ్వర్యంలో నిర్మించిన నూతన బస్టాప్ను, అదేవిధంగా గాంధీ విగ్రహాన్ని అక్టోబర్ రెండు గాంధీ జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై నూతన బస్టాప్ను రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. అదేవిధంగా గాంధీ విగ్రహాన్ని సర్పంచ్ మహితా శేషాద్రి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చింతపర్తి పంచాయతీ కేంద్రం నందు బస్టాండును ప్రారంభించి గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, ప్రస్తుత market committee chairman Kosuru Chandramouli, single window chairman Krishna Reddy, corporation director Valikatla Venkataramana, Lankipalli Madhu, Chandrareddy, M P D O Manohar Raju తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చింతపర్తికి రావడం చాలా సంతోషం. గాంధీ జయంతి రోజు, పండగ రోజు. ఇక్కడ బస్ షెల్టర్ చాలా నాళ్ళ నుంచి కోరిక ఉంది ప్రజలకు. బస్సు ఎక్కాలంటే కొన్ని బస్సులు వస్తాయేమో, ఇప్పుడు ఆ పక్క బస్సులు వెళ్ళిపోతాయేమో ఎక్కువ హైవే వల్ల. ఇంకా శే శేషు ఇంకోటి ఆ పక్క కట్టాలేమో ఒకటి ఏడన్నా ఇంకోటి ఏదన్నా. కాబట్టి చాలా సంతోషము. ఈరోజు ఇక్కడ పది మందికి సౌకర్యంగా, పది మందికి ప్రజలకు సౌకర్యంగా ఈరోజు కట్టడం జరిగింది. మనల్ని ఎమ్మెల్యేగా గెలిపించినాక మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర తొంభై లక్షలతో సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. యాభై లక్షలు వచ్చి ఓబులేశ్వరం స్వామి గుడికి పైకి సిమెంట్ రోడ్డు కూడా వేయటం జరిగింది. ఇప్పుడు ఇంకా యాభై లక్షలు పనులు జరుగుతున్నాయి. మళ్ళా సీసీ డ్రైన్స్ కోసం అని చెప్పి ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేయటం జరిగింది. ఇప్పుడు ఈ పనులు కూడా పాపం మీరు ఏమనుకుంటారంటే లక్షల లక్ష వర్క్ చేస్తే ఏదో తొంభై వేలు మిగులుతుంది అనుకుంటారేమో, గుడ్డలు కూడా మిగలటంలా చేసే వాళ్ళకు. లక్షకి ఐదు వేలు కూడా మిగలటంలే పాపం. వాస్తవం నాకు తెలుసు. బిల్లులు వర్కులు చేసి ఆరు నెలలు అయింది, ఇంతవరకు బిల్లులు డబ్బులు రాలా. ఎందుకంటే ఢిల్లీ నుంచి ఎన్ఆర్జీఎస్ డబ్బులు ఇంకా రాలా చాలా మందికి పాపం. చేసి ఆరేడు నెలలు అయింది. సో ప్రజలకు ఏమంటే ఏదో జమీనో శేషునో వర్క్ చేస్తే పది లక్షలు వర్క్ చేస్తే తొమ్మిది లక్షలు ఏమో చేసేసారు అనుకుంటారు. తొమ్మిది లక్షలు కాదు, గుడ్డలు కూడా మిగిలేట్టుగా లేవు రోడ్డు పని చేసే వాళ్ళకు. అండి అందరికి వర్కులు ఇస్తా, మళ్ళీ జీవితంలో వర్కులు అడగరు మళ్ళా. అది పరిస్థితి, బిల్లుల పరిస్థితి. ఏదో ఊరు కోసము మనం ఏదో మాట చెప్పినాం, మనం ఏదో మనం చేయాలి కాబట్టి మనము డెవలప్మెంట్ కోసం చేయాలి తప్ప దాంట్లో ఏదో మిగులుతుందో ఏదో కిరీటం వస్తుందని కాదు. పాప మన నాయకులు కూడా గ్రామాల్లో మాట చెప్పినారు కాబట్టి నష్టం వచ్చినా పది రూపాయలు మిగలకపోయినా పాపం సిమెంట్ రోడ్లు అన్నీ వేసినారు చాలా గ్రామాల్లో, నాకు తెలుసు. ఇప్పుడు పది కోట్లకి చేసినాము, బిల్లులు రాలే ఇంతవరకు, ఆరు నెలలు అయింది బిల్లులు వచ్చి. కొంతమంది అయితే వడ్డీకి తెచ్చి వర్కులు చేశారు పాపం గౌరవం కోసం గ్రామాల్లో ఏదో.